Welcome to Mahesh Kasa channel. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్ల జీతం మరియు పెన్షన్ తాజా సమాచారం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల జీతం మరియు పెన్షన్ తాజా సమాచారం. ఫ్రెండ్స్, మనకు అందిన సమాచారాన్ని బట్టి అన్ని జీతాల మరియు పెన్షన్ బిల్లు అన్నీ కూడా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. ఒక్క వాలంటీర్స్ జీతాలు మాత్రమే ఈ కేబోర్కి వెళ్ళాయి. ఫ్రెండ్స్, మీకు కొందరి పెన్షన్ బిల్లు కింద ఇస్తున్నాను చూడండి. ఫస్ట్ బిల్లు అనంతపురం డిస్టిక్ గుత్తి ఎస్టీఓ పరిధిలోని బిల్లు. బిల్లు ఎస్టీఓ పరిధిలో అప్రూవల్ అయింది. Bill status in green channel చూడండి, ఇన్ గ్రీన్ ఛానల్ చూపిస్తుంది. అదేవిధంగా మరొక బిల్లు ఒంగోలు డిస్టిక్లోని గిద్దలూరు ఎస్టీఓ పరిధిలోని బిల్లు. ఈ బిల్లు కూడా ఎస్టీఓ పరిధిలో అప్రూవల్ అయ్యింది. Bill status in green channel చూడండి, ఇన్ గ్రీన్ ఛానల్ చూపిస్తుంది. కాబట్టి రాష్ట్రంలోని అన్ని జీతాల మరియు పెన్షన్ బిల్లు అన్నీ కూడా గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. పెన్షన్ మరియు జీతాల బిల్లు ఎటువంటి కదలిక లేదు. రేపటి నుంచి అయినా బిల్లులో ఏదైనా కదలిక వస్తుందేమో వెయిట్ చేయాల్సిందే. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూనే ఉంటాను friends. Okay friends, thank you watching my channel. Thank you.